ఛానలుకి స్వాగతం. తులా రాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన ఈ చెట్టు దగ్గర కోట్ల రూపాయల ఖజానా లభించబోతుంది. అపార ధనవంతులు కాబోతున్నారు. వెంటనే ఈ వీడియో చూడండి. అయితే తులా రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన ఏ చెట్టు దగ్గర వీరు ఏం చేయటం వల్ల అపారమైన ధన సంపదను వీరు పొందుకుంటారు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వీరిని వరిస్తుంది. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులా రాశి అనేది రాశి చక్రంలో ఏడవది. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులనే చెప్పుకోవాలి. అందరితో కలుపుకోలు స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ముఖ్యంగా కొంతమంది వ్యక్తులను మనం చూసినట్లయితే ఎప్పుడూ కూడా ఒంటరిగా ఉండటానికే ఇష్టపడుతూ ఉంటారు. అలాగే మరికొంతమంది వ్యక్తులు ఎప్పుడైనా సరే వారు మంచి స్థితిలో ఉన్నవారితోనే స్నేహం చేస్తారు, కానీ దీన స్థితిలో ఉన్నవారితో స్నేహం చేయరు. కానీ తులారాశి వ్యక్తులు ఆ విధంగా కాదు. ఎటువంటి స్థానంలో ఉన్నా కానీ వారితో స్నేహాన్ని కొనసాగిస్తారు, వారిని గౌరవిస్తారు కూడా. ఎవరిని అవమానించటం, అవహేళన చేసి మాట్లాడటం, చిన్న చూపు చూడటం వీరికి అస్సలు నచ్చదు. అటువంటి మంచి స్వభావం కలిగిన వారు ఈ తులారాశి వ్యక్తులు. అలాగే జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవటానికి ఎన్నో రకాల శ్రమలు అడ్డు వచ్చినా కానీ ఏది సాధించాలి అనుకుంటున్నారో దాన్ని సాధించటానికి ఎప్పుడూ కూడా ముందడుగు వేస్తూనే ఉంటారు. అంటే అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం ఈ తులారాశి వారిలో ఎక్కువగా మనకు కనిపించదు. ఇతరులకు చెయ్యి అందించి వారిని ఉన్నత స్థాయికి చేర్చడంలో కూడా వీరు ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారనే చెప్పుకోవాలి. కానీ వీరి వల్ల మేలు పొందిన వ్యక్తులే వీరిని చివరికి విస్మరించే అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా మరొక వ్యక్తికి సహాయం చేయటానికి ప్రయత్నం చేస్తారు తప్ప వారు నిరాశకు లోనయ్యి ఇతరులకు సహాయం చేయాలి అనే గుణాన్ని మాత్రం వదిలిపెట్టరు. అంటే ఒకరు తప్పు చేశారు కదా, మమ్మల్ని పట్టించుకోవటం లేదు కదా, వారిని ఎంత మంచి స్థితిలోకి తీసుకొచ్చినా కానీ మమ్మల్ని లెక్క చేయటం లేదు కదా అని ఇంకొకరికి సహాయం చేయకుండా మాత్రం ఉండలేకపోతారు. అటువంటి మంచి లక్షణాలు ఈ యొక్క తులారాశి వారిలో అత్యధికంగా ఉంటాయి. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు ఎంతో ప్రజాభిమానాన్ని కూడా పొందుకుంటారు. అంటే వీరిలో ఉన్నటువంటి మంచి లక్షణాల కారణంగా ప్రజలంతా కూడా వీరి పట్ల ఆకర్షితులవుతూ ఉంటారు. అందరూ వీరిని స్నేహితులుగా, బంధువులుగా భావిస్తూ ఉంటారు. కాబట్టి తులారాశి వారిని ప్రేమించేవారు చాలా అధిక సంఖ్యలో ఉంటారు. అయితే తులారాశివారు స్వతంత్రమైన అభిప్రాయాలు కలవారిగా ఉంటారు. సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు కూడా కలవారిగా ఉంటారు. కాబట్టి వీరి యొక్క భావాల పట్ల అందరూ ఆకర్షితులవుతూ ఉంటారు. అయితే తులారాశి వారికి ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, కొంతమంది శత్రువులు ఉంటారు. వారు మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక అనేక రకాల కుట్రలు పన్ని మిమ్మల్ని కిందకు తొక్కేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో పరిస్థితులు ఏ విధంగా వస్తూ ఉంటాయంటే మీరు ఎంత ఎదగాలని ప్రయత్నం చేస్తున్నా కానీ ఏదో ఒక ఆటంకం అనేది మీ యొక్క ఎదుగుదలను ఆపేస్తూ ఉంటుంది. దానికి కారణం ఏంటో అర్థం కాక మీరు చాలాసార్లు ఒక కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతారు. దానికి కారణం ఆ యొక్క వ్యక్తుల యొక్క స్వభావం అనే చెప్పుకోవచ్చు. కుట్రలు కుతంత్రాలు చేయవచ్చు. లేకపోతే వారు అసూయతో కుళ్ళుతో మిమ్మల్ని ద్వేషించటం మూలంగా, మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోవటం మూలంగా అది నరదృష్టిగా మారి నెగటివ్ ఎనర్జీగా మారి మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను మీకు తెచ్చిపెట్టవచ్చు. కాబట్టి ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా ఉండాలి. అందరితో కలిసిపోయే మనస్తత్వం మంచిదే అయినప్పటికీ కూడా ఎవరు ఎటువంటి వారో తెలుసుకుని మీరు ముందుకు సాగటం చాలా ఉత్తమం. ఎందుకంటే కనుక తులారాశివారు గుడ్డిగా కొంతమంది వ్యక్తులను నమ్మి వారికి భరోసాగా ఉండి, అంటే షూరిటీ సంతకాలు చేసి, అలాగే ఇంకా ముఖ్యమైన విషయాల్లో కూడా మాట ఇచ్చి ఆ యొక్క మాటను నెరవేర్చుకోవటం కోసం వీరు ఎన్నో రకాల శ్రమలు ఎదుర్కొన్నా కానీ సహాయం పొందిన ఆ యొక్క వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరి యొక్క సహాయాన్ని మర్చిపోతారు. అలాగే వీరికి కీడు కూడా తలపెడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల మాత్రం తులారాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదివరకు మీరు చాలా అవమానాలు పడ్డారు. ముఖ్యంగా ఆర్థిక సమస్యల ప్రభావం కారణంగా అప్పులు చేయాల్సిన పరిస్థితి కూడా మీకు వచ్చింది. మీ యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు కూడా మీరు ఎదుర్కొన్నారు. అయినప్పటికీ కూడా మీరు భగవంతుడిపై విశ్వాసాన్ని వదిలిపెట్టలేరు. అలాగే మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి మంచి లక్షణాలను కూడా అదేవిధంగా కొనసాగిస్తున్నారు. అయితే మీ యొక్క ఈ మంచి లక్షణాల కారణంగా ఆ భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. మీ యొక్క జీవితంలో శుభ ఫలితాలనైతే ఖచ్చితంగా చూస్తారు. సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ ఈ చెట్టు దగ్గర మీరు ఈ చిన్న పని చేశారంటే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆ చెట్టు ఏమిటి అంటే కనుక వేప చెట్టు. వేప చెట్టు మహిమ గురించి ఎన్నో పురాణ గాథలు ఉన్నాయి. ముఖ్యంగా వేప చెట్టును లక్ష్మీదేవి ప్రతిరూపంగా మనం భావిస్తూ ఉంటాం. రావి చెట్టును విష్ణుమూర్తిగా, వేప చెట్టును లక్ష్మీదేవిగా భావించి మనం వాటికి పెళ్లి కూడా చేస్తూ ఉంటాం. అలాగే వేప చెట్టుకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. వేప చెట్టును ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా వినియోగిస్తూ ఉంటారు. వేప చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉంటాయి. అయితే సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ మీరు ఇల్లంతా కూడా శుభ్రపరచుకుని మీరు చక్కగా తలస్నానం చేసి వేప చెట్టు దగ్గరికి వెళ్లి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేసిన తర్వాత చెట్టు మొదట్లో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ చల్లండి. ఈ విధంగా చల్లి ఒక చిన్న చెంబులో నీటిని తీసుకుని వెళ్లి ఆ యొక్క వేప చెట్టు మొదట్లో పోసి ఆ యొక్క నీటితో తడిచినటువంటి మట్టి ఏదైతే ఉందో దాన్ని మీ యొక్క నుదుటిన బొట్టులాగా పెట్టేసుకోండి. ఆ విధంగా చేసిన తర్వాత చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేస్తూ ఓం లక్ష్మీయే నమః అనే మంత్రాన్ని మీరు పఠిస్తూ ఈ విధంగా పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత చెట్టు మొదట్లో మీరు తాకి మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి దుఃఖాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోవాలని, మీ జీవితంలో మీరు ఏవైతే బాధలు అనుభవిస్తున్నారో ఆ బాధల నుండి మీకు విముక్తి కలగాలని, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా మేం పొందుకోవాలి అని ఈ విధంగా మీ యొక్క మనసులో ఉన్నటువంటి బాధలు, కష్టాలు అన్నింటి గురించి కూడా చెప్పుకొని మీరు వేప చెట్టు మొదట్లో ఈ విధంగా కనుక నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే కనుక సకల శుభాలు మీకు కలుగుతాయి. సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ ఉదయం సమయంలో కాని సాయంత్రం సమయంలో కాని నెయ్యితో చెట్టు మొదట్లో దీపాన్ని వెలిగించటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ జీవితంలో అష్టైశ్వర్యాలతో పాటు మీకు ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు కూడా మెండుగా లభిస్తాయి. కాబట్టి తులారాశివారు ఈ విధంగా సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ రోజు చెయ్యండి. ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. అలాగే ఆర్థిక పురోగతి కోసం ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. ఆర్థికంగా పురోగతి కూడా సాధిస్తారు. మీకు వీలైనంత వరకు మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా చేయటం వల్ల అపారమైన పుణ్య సంపదను మీరు పొందుకుంటారు. మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి కష్టాలకి, బాధలకి విముక్తి లభిస్తుంది. ప్రతి సమస్యకి కూడా మీరు చక్కగా పరిష్కారాన్ని అయితే అన్వేషించగలుగుతారు. చూశారు కదండి తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, వారి మనస్తత్వం ఏంటి, అలాగే సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ వేప చెట్టు దగ్గర వారు ఏం చేయటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకొని అపార సంపదను పొందుకుంటారు. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.